సోమవారం telangana లోని 17 పార్లమెంటు స్థానాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఉదయం నుంచి పోలింగ్ బూత్ల ముందు ఓటర్లు బారులు తీరారు. సాయంత్రం 6 గంటలలోపు క్యూ లైన్లలో నిల్చున్న వారికి ఓటేసే అవకాశం కల్పించారు. కాగా గతేడాది కంటే ఎక్కువగా ఈసారి పోలింగ్ నమోదైంది. తీవ్ర ఎండలు కొడుతున్న సమయంలో పోలింగ్ రోజున వాతావరణం కూడా అనుకూలించడంతో పోలింగ్ శాతం కాస్త పెరిగింది. గత పార్లమెంట్ ఎన్నికల కంటే ఎక్కువగా ఈసారి పోలింగ్ నమోదైంది. ప్రొద్దున 9 గంటల కల్లా 9.4%గా ఉన్న పోలింగ్ అంతకంతకు పెరిగింది. 11 గంటలకు 24.31%, మధ్యాహ్నం 1 గంటకు 40.38%, మధ్యాహ్నం 3 గంటలకు 52.34%గా, సాయంత్రం 5 గంటలకు 61.16%కి పెరిగింది. రాత్రి 12 గంటల కల్లా 64.93% పోలింగ్ నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. అయితే ఖచ్చితమైన పోలింగ్ శాతం నేడు వెల్లడించనున్నారు. 2019 లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో 62.69% పోలింగ్ నమోదు కాగా గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 71.97% పోలింగ్ నమోదైంది. ఈసారి గత లోక్సభ ఎన్నికల కన్నా ఎక్కువగా పోలింగ్ శాతం నమోదు కావడం విశేషం. ఇక జిల్లాల వారీగా చూస్తే భువనగిరిలో అత్యధికంగా 76.47% పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా ఎప్పటిలాగే హైదరాబాద్లో తక్కువ ఓటింగ్ నమోదైంది. నగరంలో 46.08% పోలింగ్ నమోదైంది. ఇక 2 స్థానాల్లో మినహా మిగిలిన అన్ని సెగ్మెంట్లలో 2019 పార్లమెంట్ ఎన్నికల కంటే ఎక్కువగా పోలింగ్ శాతం నమోదైంది. ఇక congress బలంగా ఉన్న నల్గొండ, ఖమ్మం పార్లమెంటు స్థానాల్లో గత ఎన్నికల కంటే తక్కువ ఓటింగ్ శాతం నమోదైంది. నల్గొండ పార్లమెంటు స్థానంలో 2019లో 74.15% పోలింగ్ నమోదు కాగా ఈసారి మాత్రం 73.78% పోలింగ్ నమోదైంది. ఇక ఖమ్మం స్థానంలో 2019లో 75.30% నమోదు కాగా ఈసారి 75.19% పోలింగ్ నమోదైంది. ఖమ్మం స్థానంలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పొంగులేటి, తుమ్మల ప్రచార బాధ్యతలు నిర్వర్తించగా నల్గొండ స్థానంలో మంత్రులు కోమటిరెడ్డి, ఉత్తమ్ అన్నీ తామై వ్యవహరించడం గమనార్హం. అయితే ఖచ్చితమైన పోలింగ్ శాతం ఇవాళ వెల్లడిస్తామని telangana ఎన్నికల అధికారులు స్పష్టం చేశారు. ఇక congress కంచుకోటల్లో పోలింగ్ భారీగా తగ్గిన ఆ సెగ్మెంట్స్లో congress అభ్యర్థులే రేసులో ముందున్నట్లు ప్రచారం జరుగుతోంది. telangana లో బీజేపీ, congress, బీఆర్ఎస్ పార్టీల మధ్య త్రిముఖ పోరు నెలకొంది. ఈ పోటీలో ఎవరు విజేతలుగా నిలుస్తారనేది జూన్ 4న ఎన్నికల ఫలితాల రోజున వెలువడనుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా Kai TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.